కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు వెరైటీగా నిరసన తెలుపుతున్నారు. ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు అంటూ సిద్దిపేట రైతులు సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డుల ద్వారా తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
500 బోనస్ వెంటనే ప్రకటించాలి. 500 బోనస్ వెంటనే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గుర్తు చేసేలా రైతులంతా సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డులు రాయాలి అంటూ హరీష్ రావు పిలుపు మేరకు సిద్దిపేట పత్తి మార్కెట్ యార్డ్లో రైతులు సీఎం రేవంత్ రెడ్డికి ఇలా పోస్ట్ కార్డుల ద్వారా ఉత్తరాలు రాసి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. హామీలు అమలు చేయకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో తమ ఓటుతో గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట కాంగ్రెస్ నిలబెట్టుకోవాలని, లేకపోతే పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
రైతులందరూ ఆందోళన నియోజకవర్గం కానీ, మన సంగారెడ్డి జిల్లా కానీ, ఉమ్మడి మెదక్ జిల్లా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక పోస్ట్ కార్డు రాయండి. నువ్వు 100 రోజుల్లో అమలు చేస్తా అన్న 2 లక్షల రుణమాఫీ కానీ, మక్కలకు, వడ్లకు, శనగలకు ఇచ్చే 500 బోనస్ పార్లమెంట్ ఎన్నికల్లోపు ఇవ్వాలి. ఇవ్వకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు గుణపాఠం తప్పదు అని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఉత్తరాలు రాయండి, పోస్ట్ కార్డులు రాయండి అని నేను పిలుపునిస్తా ఉన్నాం. నెల రోజుల టైం ఉంది ఇంకా. ఈలోపు వడ్లు వస్తా ఉన్నాయి, మక్కలు వస్తా ఉన్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా, బుద్ధి చెప్పమంటావా, నీ గుణపాఠం చెప్పమంటావా అని ఈ ముఖ్యమంత్రి గారికి పెద్ద ఎత్తున లేఖలు రాయండి. ఈ ప్రభుత్వం మీద మనం అందరం కూడా పోరాటానికి సిద్ధం కావాలని కూడా పిలుపునిస్తా ఉన్నాం.